మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుని యొక్క కృప, యేసు క్రీస్తు యొక్క సమాధానము సదాకాలము మనతో ఉండునుగాక. దేవుడు మనల్ని ప్రేమించి ఇప్పటి వరకు బ్రతికించి దేవుని నామములో కూడుకోవడానికి కావలసిన ఆరోగ్యాన్ని దయచేశాడు. దేవునికి వందనాలు. దేవునిని ఆరాధించుటకు, సేవించుటకు దేవుడే మనకు ఇచ్చినటువంటి అవకాశము. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనంలో, దేవా మేము నీ కనికరముల వలననే ప్రార్థించుచున్నాము, ఇది మా స్వనీతి కాదు. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవుడు మనల్ని కనికరించి దయ చూపించి ఆయన ఉచితముగా మనకు దయచేశాడు గనుకనే మనము ఈ విధముగా కూడుకొనగలుగుచున్నాము. దేవునికి వందనాలు. 29వ కీర్తనలో మనము కొన్ని విషయాలను ధ్యానం చేస్తున్నాము. ఈరోజు ఒక అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాము. రేపటి దినమున కూడా ఇంకొకటి ధ్యానం చేయబోతున్నాము. 29వ కీర్తన దావీదు గారు, పరిశుద్ధాత్మ దేవుడు దావీదు గారి ద్వారా వ్రాయిస్తున్నటువంటి ఈ కీర్తన రెండు వచనాలను నేను చదువుచున్నాను. ఈ కీర్తన నుండి 3వ వచనము మరియు 10వ వచనము. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు, మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. 10వ వచనం. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయను, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ రెండు విషయాలు, యెహోవా స్వరము మొదటిది, రెండవది జలములు. ఈ జలముల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడని, సంచరించుచున్నాడని, ఉరుము వలె గర్జించుచున్నాడని, ఉరుము వలె గర్జించుచున్నాడు, మహాజలముల మీద ఆయన సంచరించుచున్నాడు. బైబిలు రాయబడినటువంటి రీతి ఏంటంటే అది సాహిత్యముతో కూడిన గ్రంథము. లాంగ్వేజ్ వేరే, లిటరేచర్ వేరే, భాష వేరే, సాహిత్యము వేరే. బైబిలు మన మాట్లాడుకునేటటువంటి భాషలాగా కాకుండా సాహిత్యము, అంటే ఆ శైలిలో వ్రాయబడింది. సాహిత్యమునకున్నటువంటి ఒక లక్షణము ఏంటంటే, ఆ సాహిత్యములో గుర్తులు, అలంకారాలు, ఉపమానాలు, పద్యాలు, కీర్తనలు, ఇవన్నీ రకరకాలుగా ఆ సాహిత్యంతో కూడుకున్నటువంటి పనిముట్లు, టూల్స్ ఆఫ్ లిటరేచర్ అంటారు. సో వీటన్నిటితో కూడుకున్నటువంటిది సాహిత్యము అంటే, ఇంకొక మనకు బాగా అర్థమయ్యేటటువంటి మాట ఏంటంటే, మనం చదివినటువంటి అక్షరాలు అవి అక్షరార్థముగా కాక ఆత్మ సంబంధముగా మరియు అది ఇంకొక దాన్ని చూపించేదిగా ఉంటున్నది. సాహిత్యములో పదాలు వెంటనే నేరుగా మనకు అర్థము కావు. ఉదాహరణకి ఇక్కడ జలములు అనే పదం రాయబడింది. బైబిల్లో జలములు అన్నటువంటి పదము భౌతికముగా మనకు తెలిసినటువంటి జలములు లేదా ప్రళయ జలములు లేదా అగాధ జలములు, నదులు, సముద్రాలు, ఇవన్నీ మనకు భౌతికముగా చదివితే మనకు ఒక పిక్చర్ వస్తుంది జలములు అంటే. కానీ బైబిల్ భాషలో జలములు, ప్రళయ జలములు, అగాధ జలములకు వేరే అర్థము ఉంది. అదొకటి. రెండవది స్వరము. స్వరం అంటే ఇప్పుడు నేను మాట్లాడేది మీరు వింటున్నారు, మీరు మాట్లాడితే కూడా ఇతరులు వింటారు. ఇది మానవులు మాట్లాడేటటువంటి స్వరము కాదు. ఇక్కడ దేవుని స్వరము ఉరుముతో పోల్చబడింది. దేవుని స్వరము ఉరుముతో అంటే అది మామూలు స్వరము కాదు, ఏదో ఒక సమాచారాన్ని ఇతరులకు చెప్పడానికి ఉపయోగించే స్వరము కాదు ఇది. ఇక్కడ ఉన్నటువంటి యెహోవా స్వరము ఆ తీర్పు, ఉగ్రతకు చెందినటువంటి స్వరము. సరే, ఈ విషయాలు మనము ఈరోజు జాగ్రత్తగా విందాము, ఎందుకంటే ఇది చాలా సీరియస్ మ్యాటర్. జలములు, జలములు, మహాజలములు, ఆ సముద్రము, వీటిని గురించి మనము బైబిల్లో చాలా సమాచారము మనకుంది. కానీ సమయాన్ని బట్టి నేను కొన్ని విషయాలని మీ దృష్టికి తీసుకుని వస్తాను. ముఖ్యంగా ఇప్పుడు జలములకు మనకు ఉన్న సంబంధము ఏంటి? అసలు జలములు, ప్రవాహ జలములు, అగాధ జలములు అంటేనే మనకు ప్రారంభంలోనే ఆది కాండంలోనే 1వ అధ్యాయములో 2వ వచనం మీరు చూడండి. ఆది కాండం 1:2లో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. చీకటి, భూమి నిరాకారముగా శూన్యముగా ఉండెను, చీకటి అగాధ జలములు. చీకటి అన్న పదము మరలా అది అక్షరార్థంగా కాక బైబిల్లో ఆ చీకటి అన్నటువంటిది అపవాది స్థానానికి, పాపమునకు అది గుర్తుగా ఉంటున్నటువంటిది. రండి, ఇప్పుడు ప్రకటన గ్రంథము 17వ అధ్యాయములో, ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము మొదటి వచనములో ఇక్కడ అపవాది ఉండే స్థలాన్ని మీరు బాగా పరిశీలిస్తే, ఆ ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగ చెప్పెను, నీవిక్కడికి రమ్ము. అక్కడ చూడండి, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు. మహావేశ్య అంటే అర్థం ఏంటి? ఇదే తర్వాత వచనాల్లో మీరు చూస్తే బబులోను, నూతన బబులోను పట్టణము, దానికి అపవాది అని, సాతాను అని, ఆది ఘట సర్పమని పేరు. అంటే ఈ మహాజలములు, 29వ కీర్తనలో 3వ వచనములో జలములు, ప్రళయ జలములు, అగాధ జలములు అంటే వాటి మీద యెహోవా రాజుగా ఆసీనుడై ఉరుము స్వరముతో ఉరుముచున్నాడు. అంటే వాటి మీద తీర్పు తీరుస్తున్నాడు. అపవాది మీద తీర్పు, అపవాది మీద తీర్పు. మహావేశ్య కూర్చున్నటువంటి ఈ జలములు ఎవరు? 17వ అధ్యాయంలోనే 15వ వచనంలో చూడండి. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు. ఆ వేశ్య అపవాది కూర్చున్నది దేని మీద? మహాజలముల మీద కూర్చున్నది. ఈ మహాజలములకు అర్థం అక్కడ ఇచ్చారు. ఆ జలములేవి? ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును. అంటే అపవాది ఒక రాజ్యాన్ని కట్టుకుంటుంది, తన రాజ్యాన్ని కట్టుకుంటుంది, ఆ రాజ్యం మీద కూర్చున్నది. అపవాది, అపవాది దూతలు, అపవాదిని వెంబడిస్తున్నటువంటి వారు, అపవాది క్రూర మృగం యొక్క ముద్రను వేసుకుంటున్నటువంటి వారు, దేవుని యొక్క వాక్కును విసర్జించేటటువంటి వారు, యేసుక్రీస్తుని నమ్మనటువంటి వారు, వీరందరూ కూడా జలములు, జలముల మీద అపవాది అధికారం క్రింద ఉన్నటువంటి వారు. మొత్తానికి ఈరోజు ఒక అర్థము, బైబిల్లో మహాజలములు అంటే, ప్రళయ జలములు అంటే అపవాది. ఇదే ప్రకటన గ్రంథంలోనే 11వ అధ్యాయంలో 6వ వచనాన్ని చూడండి. 7వ వచనంలో, 11:7 ప్రకటన గ్రంథము. వారు సాక్ష్యం చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. అగాధములో నుండి, ఇంగ్లీష్లో అగాధ జలములలో నుండి వచ్చినటువంటి క్రూర మృగము. తిరిగి 13వ అధ్యాయంలో కూడా చూడండి. 13వ అధ్యాయం 1వ వచనంలో, మరియు 10 కొమ్ములను ఏడు తలలను గల యొక్క క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. అపవాదిని దేంతో పోల్చారు బైబిల్ భాషలో అంటే సముద్రముతో, నదులతో, అగాధ జలములతో పోల్స్తున్నారు. అపవాదిని, అపవాది క్రియలను ఆ సముద్రముతో పోలుస్తున్నట్టు మనం చూస్తున్నాం. క్రూర మృగము ఉండే స్థలము సముద్రము, అగాధ జలములు. 12వ అధ్యాయములో కూడా ఇదే ఆ ప్రకటన గ్రంథము 12వ అధ్యాయంలో చూడండి. 12వ అధ్యాయము 15వ వచనంలో, కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవలెనని ఆ సర్పము తన నోటి నుండి నీళ్లు నదీ ప్రవాహముగా ఆమె వెనుక వెళ్ళగ్రక్కెను. ప్రవాహమునకు కొట్టుకొని పోవలెనని నదీ ప్రవాహముగా వెళ్ళగక్కెను. తర్వాత చివరి వచనంలో చూడండి, 17వ వచనంలో, ప్రకటన 12వ అధ్యాయము 17వ వచనంలో, అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచున్న వారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. సముద్ర తీరము, ప్రవాహము, ఇవన్నీ కూడా అపవాది కార్యములు, అపవాది కార్యములు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి సమయానికి అపవాది చాలా బలముగా పనిచేస్తున్నాడు. అపవాది ఒక్కటే మాట, ఈ 29వ కీర్తనలో 3వ వచనంలో ఉన్నటువంటి ఆ అగాధ జలముల మీద దేవుడు ఉరుముచున్నాడు అంటే అపవాదికిని, అపవాది దూతలకును, అపవాదిని వెంబడిస్తున్నటువంటి వారికి దేవుడు తీర్పును ఇస్తూ ఉన్నాడు. ఈ అపవాది యొక్క రూపాలను మనం గమనిస్తే బైబిల్లో ఈ యొక్క అపవాదిని ప్రారంభంలో ఐగుప్తు నైలు నదితో పోల్చారు. ఐగుప్తు నైలు నది అది మనకు యెహెజ్కేలు గ్రంథము 32వ అధ్యాయములో చూడండి. యెహెజ్కేలు గ్రంథము 32వ అధ్యాయము ప్రారంభ వచనాలను నేను చదువుచున్నాను. 2వ వచనం నుండి: నరపుత్రుడా, ఐగుప్తు రాజైన ఫరోను గూర్చి అంగలార్పు వచనమెత్తి అతనికి ఈ మాట ప్రకటింపుము. జనములలో కొదమ సింహము వంటి వాడనని నీవు ఎంచబడితివి. జలములలో ముసలి వంటి వాడవై నీ నదులలో రేగుచు నీ కాళ్లతో నీళ్లు కలియబెట్టితివి, వాటి వాగులను బురదగా చేసితివి. జలములలో ముసలి వంటి వాడు ఐగుప్తు. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, గుంపులు గుంపులుగా జనములను సమకూర్చి నేను నా వలను నీ మీద వేయగా వారు నా వలలో చిక్కిన నిన్ను బయటికి లాగెదరు. ఐగుప్తును గూర్చినటువంటి ప్రవచన వాక్కులు. ఇదే విషయం మనకు యెషయా గ్రంథము 19వ అధ్యాయములో కూడా మనము 1వ వచనం నేను చదువుచున్నాను. యెషయా గ్రంథము 19వ అధ్యాయము. ఐగుప్తును గూర్చిన దేవోక్తి. యెహోవా వేగము గల మేఘం ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు. ఐగుప్తు విగ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును. ఐగుప్తీయుల గుండె కరుగుచున్నది. నేను ఐగుప్తుల మీదికి ఐగుప్తీయులను రేపెదను. సహోదరుల మీదికి సహోదరులు, పొరుగువారి మీదికి పొరుగువారు లేచుదురు. పట్టణంలో పట్టణము యుద్ధము చేయును, రాజ్యంతో రాజ్యం యుద్ధం చేయును. ఐగుప్తుల యొక్క శౌర్యం నశించును. వారి ఆలోచన శక్తి నేను మాన్పివేసేదను. కావున వారు విగ్రహముల యొద్దకును, గొనుగు వారి యొద్దకును, కర్ణపిశాచికల వారి యొద్దకును, సోదగాండ్ర యొద్దకును విచారింప వెళ్ళుదురు. నేను ఐగుప్తులను క్రూరమైన అధికారికి అప్పగించెదను. బలత్కారుడైన రాజు వారి నేలును అని ప్రభువు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ 5వ వచనంలో చూడండి, యెషయా గ్రంథము 19:5. సముద్ర జలములు ఇంకిపోవును, నదియును ఎండి పొడి నేల అగును, ఏటి పాయలును కంపుగొట్టును, ఐగుప్తు కాలువలు ఇంకి ఎండిపోవును, రెల్లును తుంగలును వాడిపోవును. 7వ వచనంలో నైలు నదీ ప్రాంతమున దాని తీరమునున్న బీడులను దాని యొద్ద విత్తబడిన పైరంతయు ఎండి కొట్టుకొని పోయి కనబడక పోవును. మొత్తానికి 8వ వచనంలో కూడా నైలు నది, నైలు నది, నైలు నది ఎక్కడుంది? ఐగుప్తులో ఉన్నది. నైలు నది ఐగుప్తుకు ఒక అతిశయ విషయము. ఐగుప్తు దేన్ని బట్టి అతిశయిస్తుంది అంటే నైలు నదిని బట్టి అతిశయిస్తుంది. ఆ నైలు నదిని బట్టి అనేకులను తనకు బానిసలుగా చేసుకుంటుంది. ఆ ఐగుప్తులో దేవుని యొక్క ప్రజలు 400 సంవత్సరాలు వారు బానిసలుగా ఉన్నారు. ఐగుప్తు తన ప్రజలను వెంబడించేదిగా ఉన్నది. చూడండి, ఈరోజు ఈ మహా ప్రళయ జలముల మీద దేవుడు ఉరుముచున్నాడు, ఉరుముచున్నాడు. గనుక శత్రువు మీద దేవుని యొక్క ఉగ్రత అని మనము గమనించాలి. అట్లే ఐగుప్తు నైలు నది ఎట్లయితే ఒక శత్రువుగా ఉన్నాడో, మరియు ఎర్ర సముద్రము కూడా ఒక శత్రువు. ఎర్ర సముద్రం యొక్క పని ఏమిటి? ఆ ఎర్ర సముద్రము పని దేవుని యొక్క ప్రజలను మృంగివేయవలనని. రండి, నిర్గమకాండము 14వ అధ్యాయము, నిర్గమకాండము 14వ వచన అధ్యాయము 16, రెండవ వచనం చదువుదాము. 2:16. ఇశ్రాయేలీయులు తిరిగి ఆ పీహాహీరోతు ఎదుటను, అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము. దాని ఎదుటి సముద్రము నొద్ద వారు దిగవలెను. 16వ వచనము, 14వ అధ్యాయము 16వ వచనము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. ఇక్కడ ఎర్ర సముద్రము దేనికి గుర్తుగా ఉన్నదంటే దేవుని ప్రజలను మృంగివేయుటకు అది గుర్తుగా ఉన్నది. దేవుని ప్రజలను ఎవరు మింగివేస్తారు? అపవాది పనే, అపవాది పనే. ఇదే విషయం మనకు కీర్తనల గ్రంథము 77వ కీర్తనలో కూడా మనం చూస్తామండి. 77వ కీర్తనలో 16వ వచనము.
దేవా, జలములు నిన్ను చూచెను, జలములు నిన్ను చూచి దిగులు పడెను, అగాధ జలములు గజగజలాడెను. జలములు నిన్ను చూచెను, గజగజలాడెను అంటే ఈ ఎర్ర సముద్రము యొక్క, అంటే ఒక శత్రువు దేవుని ప్రజలను మృంగివేయవలనని అనేక రూపాలుగా అపవాది వస్తూ ఉంటాడు. ఈ శత్రువు ఇంకా ఏ రూపంలో కనబడుతున్నాడు? తర్వాత చరిత్రలో, క్రైస్తవ చరిత్రలో, ఇస్రాయేల్ యొక్క చరిత్రలో ఈ శత్రువు బబులోనీయులు. బబులోనీయులను కూడా ఆ నీటితో పోల్చారు, జలములతో పోల్చారు. క్రీస్తుకు పూర్వము 586వ సంవత్సరము, 576వ సంవత్సరంలో ఈ నెబుకద్నెజర్ రాజు వచ్చి దేవుని ప్రజలైనటువంటి యూదులను చెరలోనికి తీసుకొని పోవడము, అష్షీరీయులను కూడా జలములతో పోల్చారు. పరిశుద్ధాత్మ దేవుడు అస్సీరియన్స్, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 7వ వచనంలో చూడండి. యెహెజ్కేలు గ్రంథము 37వ, 31వ వచనం, అధ్యాయము 7వ వచనము, యెహెజ్కేలు 31:7. ఈలాగున అది పొడుగైన కొమ్మలు కలిగి దాని వేరు విస్తార జలములున్న చోట పారుట వలన అది మిక్కిలి గొప్పదై కంటికి అందమైనదాయను. అది చూడండి, మూడవ వచనంలో, అష్షీరీయులు లెబానోను దేవదారు వృక్షమునట్టుండిరి. ఇది మనము రేపటి దినం ధ్యానం చేయబోతున్నాం, లెబానోను దేవదారు వృక్షములు. ఈ అష్షీరీయులు ఎట్లున్నారంటే చాలా దేవదారు మ్రానులు. లెబానోను అన్నటువంటి ప్రాంతంలో వాళ్ళు వాళ్ళ క్రింద, ఆ చెట్ల క్రింద జలములు ఉండుట వలన చాలా బలంగా తయారయ్యారు. అది కూడా ఒక అపవాదికి గుర్తు, శత్రువుకు గుర్తు. శత్రువు ఆ జలములో వలన చాలా బలముగా తయారయ్యాడు. వారి మీద దేవుడు ఉరుముచున్నాడు. 15వ వచనంలో చూడండి. 15వ వచనంలో, 31:15, ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా, అతడు పాతాళములోనికి పోయిన దినమున నేను అంగలార్పు కలుగజేసి తిని, అగాధ జలములు అతని కప్పజేసి తిని, అనేక జలములను ఆపి అతనిని బట్టి నేను వాటి ప్రవాహములను బంధించి తిని, అతని కొరకు నేను లెబానోను పర్వతమును గాఢాంధకారము కమ్మజేసి తిని, ఫలవృక్షములన్నీ అతని గూర్చి వ్యాకుల పడెను. పాతాళములోనికి నేను అతనిని దింపగా గోతిలోనికి పోవు వారి యొద్దకు అతని పడవేయగా. ఇదంతా మనము చరిత్ర వాక్యములో మనం చూస్తున్నాం. ప్రస్తుతము ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 11వ వచనము ప్రకారమును మరియు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము ప్రకారము ఈ లోక అధిపతి, ఈ లోక అధిపతి ఎవరు? కనపడనటువంటి అంధకార అపవాది దురాత్మల సమూహము. ఇంకొక మాటలో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ప్రకారము వెలుగు దూత. వెలుగు దూత మనల్ని అపవాది ఇప్పుడు ఏలాగు శోధిస్తున్నాడు, ఏలాగు తనకు లోబడవలనని బలవంతం చేస్తున్నాడు. అది మనకు ప్రకటన గ్రంథము 18వ అధ్యాయంలో చదివితే ఇప్పటికే అపవాది అనేకులను తనలోనికి లాక్కున్నాడు. ఎట్లా? ఒక మంచి మాట రాయబడింది 18వ అధ్యాయంలో. అపవాది వేసే వల, ఆ తంత్రము ఏంటంటే అనేకులను ధనవంతులను చేసి దేవునికి దూరం చేయాలని. ఆ మాట ఒక్కటి చదువుదాము. దేవుని చిత్తం అయితే దాని తర్వాత దాన్ని మనము మంచిగా దాన్ని ధ్యానం మనం చేద్దాం. రండి, 18వ అధ్యాయము ప్రకటన గ్రంథము 3వ వచనంలో, ఏలైనగా సమస్తమైన జనములు మహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయిరి, భూరాజులు దానితో వ్యభిచరించిరి, భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులైరి. అపవాది వేసే తంత్రాలలో వ్యభిచారము, వ్యభిచారమున యొక్క ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతము మనం మాట్లాడుతున్నటువంటి సమయానికి ఇక దాన్ని ఆపే శక్తి ఎవ్వరికి లేనంతగా వెళ్ళిపోయింది. దానిలో దేవుని ప్రజలుగా పిలువబడుతున్నటువంటి వారు ఎంతో మంది ఇరుక్కుపోతున్నారు. వారందరికీ ఒక శుభవార్త ఈరోజు. ఆ వ్యభిచారము మీద దేవుడు ఉరుముచున్నాడు. శుభవార్త.
రెండవది సుఖభోగములు. సుఖభోగము అపవాది వేసే ఇంకొక తంత్రం ఏంటంటే, జీవిస్తే సుఖంగా ఉండాలి, హ్యాపీగా జీవించాలి, ఎంత వీలైతే అంత సుఖంగా జీవించాలి, ఏది ఏమైనప్పటికీ, ఏ ఏ ఏ మార్గము ద్వారానైనా కానీ సుఖంగా భోగాలను అనుభవించాలి. దానికి ఎట్లా సుఖంగా సుఖభోగాలు అనుభవించాలంటే ధనం కావాలి. అనేకులు ధనవంతులైరి. అపవాది వేసి ఇంకొక తంత్రం ఏంటంటే, బాగా సంపాదించు, ఎందుకు? సుఖంగా జీవించు. ఇది మనకు తెలియకుండా ఎట్లా వేస్తున్నాడంటే అపవాది, ఇది కూడా దేవుని ఆశీర్వాదమే అన్న నిర్వచనం ఇచ్చేసి, చూడండి, డబ్బు ఉండుట తప్పు కాదు, డబ్బును సంపాదించుట తప్పు కాదు, ఏ మార్గములో సంపాదిస్తున్నావో అది ముఖ్యము, సంపాదించిన డబ్బు దేని కొరకు ఖర్చు పెట్టుచున్నావో అది ముఖ్యం. ఈరోజు శుభవార్త, అపవాది కోరలలో చిక్కుకుంటున్నటువంటి వారు ఇక్కడ నానా రకాలు ఉన్నాయి కింద విషయాలలో. ఏ విషయంలో అపవాది నన్ను శోధిస్తున్నాడో, నన్ను తన ప్రవాహ జలములతో మృంగివేయవలనని ప్రయత్నం చేస్తున్నాడో మనకు తెలియకుండానే. అందుకనే అపవాది యొక్క రూపము వెలుగుదూత, అంటే వెలుగై, నేనే వెలుగై ఉన్నాడు కదా యేసుక్రీస్తు అన్నాడు కదా, నేనే వెలుగునంటే ఈయన కూడా నేనే వెలుగును అంటున్నాడు. ఈ వెలుగును ఆ వెలుగును గుర్తుపట్టడం కష్టమైంది. ఈ వెలుగు ఆ వెలుగు ఎట్లనైనా నేను సుఖభోగాలను అనుభవించాలని, ధనము సంపాదించాలని ఆ తలంపులు అపవాది తలంపులు. జీవించడానికి, అవసరతలు తీర్చుకోవడానికి ధనము సంపాదించుట, ధనముండుట, ఆస్తులుండుట తప్పు కాదు. కానీ అప్పుడు ఆ సమయంలో దేవునితో మన యొక్క సంబంధము ఎంత మేరకు తగ్గుతుందా, పెరుగుతుందా? మనము దేవుని దగ్గర పరిశుద్ధత కొరకు పోరాటము అన్నటువంటిది ఏదైనా జరుగుతుందా? జరుగుతుంటే దేవునికి స్తోత్రం. లేదా పై పైన భక్తి అన్నటువంటి వేషము, భక్తిలో ఉంటే అపవాదికి ఏమి ఇబ్బంది లేదు. భక్తిలో ఉంటే అపవాదికి ఏమి ఇబ్బంది లేదు. మీ భక్తిని పై రూపాన్ని వేసుకోండి, సుఖభోగాలతో జీవించండి, ఇక నానా రకాలైనటువంటి లోకాశలతో జీవించండి అని ఈ ప్రవాహ జలములు ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రం ద్వారా మృంగివేయవలనని, యోర్దాను నది ద్వారా మృంగివేయవలనని, అపవాది ప్రవాహ జలములను ఆ స్త్రీని మృంగివేయవలనని వెళ్ళగక్కుతుంది. నానా రూపాలుగా ఈరోజు అపవాది చేతులలో చాలామంది ఇరుక్కుపోయారు. కానీ శుభవార్త ఈరోజు ఆ జలముల మీద దేవుని యొక్క స్వరము ఉరుముచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి ఉరుము వంటి స్వరము నా మీదికి రావాలి. నాలో ఉన్నటువంటి అపవాది జలములనన్నిటినీ దేవుడు దూరం చేయాలని మనం కోరుకుందాము. ప్రార్థన మనం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాము. జీవము గల దేవ, వాక్యమైన ప్రభా, నాయన నీ స్వరమును బట్టి దేవా నీకు వందనాలు. ఉరుము వంటి స్వరముతో నాయన అపవాదిని నాయన ఎదిరించేవాడవు. మా కాళ్ళ క్రింద అపవాదిని శీఘ్రముగా చితక త్రొక్కించువాడవు నువ్వే ప్రభా. అపవాది తంత్రములను గుర్తుపట్టి వానికి, వాని క్రియలకు మేము దూరంగా ఉన్నట్లు మాకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడైయుండునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.